హాయ్ అండి, welcome back to our channel Anu little son. మనం ఇలా గ్యాస్ వెనకాల టైల్స్కి ఉన్న జిడ్డుని చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు. ఎలాగో చూసేద్దామా? ఏం లేదండి, ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకుని న్యూస్ పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో Harpic వేసి కొంచెం వాటర్ అయితే వేసుకొని వాటిల్ని బాగా ముద్దగా కలిపేసుకోవాలి. ఇలా ఎందుకు Harpic పేపర్ మీద ఏమంటున్నానంటే, మనం డైరెక్ట్గా Harpic ఎంత అప్లై చేసినా అది పట్టదు కదా. ఇలా పేపర్స్కి అయితే అంటుకొని బాగా నానిపోతుంది. ఆ పేపర్స్తో రుద్దాము అంటే చాలా ఈజీగా పోతుంది. ఇలా చేతికి గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ వేసుకోండి, లేదు అంటే ఏదైనా పాలిథిన్ కవర్ తీసుకొని అదైతే వేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి, అటు ఇటు కదలకుండా. చూసారు కదా, వేసేసి నేనైతే దాన్ని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుతున్నాను. ఇప్పుడు మనం ఆ పేపర్స్ని అయితే తీసుకొని అందులో Harpic కూడా ఉంది కదా, వాటర్ కొంచెమే పోసాను, జస్ట్ పేపర్స్ కొంచెం ముద్దవడానికి. ఇలా మనకి స్టవ్ వెనకాల ఉన్న మరకలన్నిటిని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేస్తుంది. వీడియోలో చూపించిన విధంగా మనము ఆ Harpicని అయితే అట్లా ఎక్కడెక్కడైతే మరకలు ఉన్నాయో అక్కడంతా అప్లై చేసి చేసిన తర్వాత ఎట్లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే రెస్ట్ ఇవ్వాలి. మళ్ళీ ఆ హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే అది ఆరిపోతుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. ఏం ఆరిపోదండి, నెమ్ముగానే ఉంటుంది. ఏదో ఇలా ఒక స్పాంజీ అయితే తీసుకొని చూసారు కదా, మళ్ళీ మీరు దాంట్లో ఏమైనా ఉందా అని అడుగుతారు, అందుకే గట్టిగా పిండేశాను వాటర్ అంతా. అదో క్లీన్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక్కసారి అట్లా తుడవగానే మరకలు అయితే నీట్గా పోయాయి. మనం ఎంత క్లీన్ చేసినా సరే స్టవ్ వెనకాల ఉన్న టైల్స్కి జిడ్డు పడుతూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు అలా అలాగే మీకు యూజ్ అవుతుందా లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకేదైనా వీడియో కావాలి అంటే కూడా కామెంట్ పెట్టండి, చే చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదా ఇందాకటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో. చాలా ఈజీగానే, అసలు ఎక్కువ కష్టపడిన అవసరం కూడా లేదు, చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.